అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ స్త్రీల వ్రత కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు శ్రావణ మంగళవారము నోము కథ ఉద్యాపన గురించి తెలుసుకుందాం. పూర్వం అవంతిపురంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సంతానం లేదు. సంతానం కొరకు పార్వతీ పరమేశ్వరుల్ని గురించి తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. దానికి ఆయన, పరమేశ్వర, నాకు సంతాన భిక్ష పెట్టవలసింది అని కోరుకున్నాడు. ఓయి, నీకు ఆయువు లేని కొడుకు కావలనా, ఐదవతనం లేని కుమార్తె కావలనా కోరుకోవలసింది అన్నాడు ఆ పరమేశ్వరుడు. ఏమని కోరడానికి తోచలేదు ఆ బ్రాహ్మణునికి. భార్యని అడిగి వస్తాను అని చెప్పి ఇంటికి వెళ్ళాడు. భార్యని పిలిచి, మనకు ఆయువు లేని కొడుకు కావాలా, ఐదవతనం లేని కుమార్తె కావాలా అని ఏం వరం కావాలి అని కోరుకోమనెదవు అని భార్యని అడిగాడు. అందుకు ఆ భార్య, నాథ, పుట్టి చచ్చిన కొడుకే మేలు, ఐదవతనము లేని కుమార్తెతో బాధపడలేము అని చెప్పింది. ఆ విప్రుడు ఆ ప్రకారంగా పార్వతీ పరమేశ్వరులని కోరుకున్నాడు. సరే, నీవు ఇంటికి వెళ్ళు. మార్గంలో ఉన్న మామిడి చెట్టు కాయని కోసుకుని వెళ్ళి నీ భార్యకు ఇవ్వవలసినది, ఆమె గర్భవతి కాగలదు అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు పరమేశ్వరుడు. అతడు ఆ మామిడి చెట్టు చెంతకు వెళ్ళి ఆశ కొలది కొన్ని కాయలు కోసుకుని ఇంటికి వెళ్ళి ఒడిలో చూసుకుంటే ఒక్క కాయే ఉన్నది. పరమేశ్వరుని లీలలు అమోఘమని సమర్థించుకుని ఆ కాయను భార్యకిచ్చాడు. అది తిని ఆమె గర్భవతి అయ్యింది. నవమాసాలు నిండిన తరువాత పండంటి కుమారుణ్ణి కన్నది. ఆ బాలుడు పుట్టిన వెంటనే వానిని తీసుకుని వెళ్ళడానికి యమభటులు వచ్చారు. అయ్యలారా, ఇదేమి ధర్మం? వరప్రభావంచే బిడ్డ కలిగనే కాని ఇంచుక ముచ్చటైనా తీరలేదు. నన్ను అనుగ్రహించి పురుడైనా అయ్యే వరకు ఆగవలసినది అని వేడుకొన్నది. దానికి అంగీకరించి ఆ యమభటులు వెళ్ళిపోయారు. పురుడు పూర్తి అయిన వెనువెంటనే యమభటులు వచ్చారు ఆ బాలుని తీసుకుని వెళ్ళడానికి. తల్లి వాళ్ళ కాళ్ల మీద పడి, దయామయులారా, బిడ్డ అడుగులు వేయగా చూచు భాగ్యాన్ని అనుగ్రహించవలసింది అని కోరుకున్నది.
దానికి వారు అంగీకరించి మళ్ళీ వెళ్ళిపోయారు. బాలుడు ఎదిగి బుడిబుడి నడుగులు నడుస్తున్న వేళ ఆ సమయంలో వానిని తీసుకుని వెళ్ళడానికి యమభటులు వచ్చారు. వరపుత్రుడు కలిగిన వేడుక తీరనే లేదు. నా యందు దయ ఉంచి వానికి అక్షరాభ్యాసము చేయు అవకాశమును అనుగ్రహించవలసినది అని వేడుకున్నది ఆమె. సరే అని వెళ్ళిపోయిన ఆ యమదూతలు అక్షరాభ్యాసం పూర్తి కావడమే తడువుగా మళ్ళీ వచ్చారు. సమవర్తి దూతలారా, ఇది మీకు తగదు. నా బిడ్డడు విద్యాబుద్ధులందెరుగు వరకైనా చూసుకునే భాగ్యాన్ని కలిగించండి అని ప్రార్థించింది. అలా ప్రతిసారి ఏదో ఒక కోరిక కోరి నెట్టుకొస్తున్నది. ఇలా కాలం గడుస్తున్నది. కుమారుడు పెరిగి యుక్త వయస్కుడయ్యాడు. ఒకనాడు తల్లి బిడ్డడికి తలంటి నీళ్లు పోస్తూ ఉండగా యమభటులు గుర్తుకు వచ్చి వారిని ఇంకనూ కరుణించమనుట అలవి కాదు అని విచారిస్తూ ఉండగా ఆమె కంటి నుండి రెండు చుక్కల నీళ్లు బాలుని తల మీద పడింది. ఆ వెచ్చటి కన్నీటి బిందువులు మేనుకు సోకగానే తల పైకి ఎత్తి చూసి, ఎందువల్ల ఏడుస్తున్నావు అని తల్లిని ప్రశ్నించాడు. ఏమని చెప్పను నాయనా నా బాధ, ఎంతకాలానికి మాకు సంతానం లేదు. పరమేశ్వరుని అనుగ్రహం వల్ల నీవు జన్మించావు. కాని అల్పాయుష్కునిగా నిన్ను శివుడు మాకు అనుగ్రహించాడు. నువ్వు పుట్టిన నాటి నుండి ఈనాటి వరకు నిన్ను యమభటులు కొనిపోకుండా ఏదో ఒక కోరిక కోరుతూ కాలక్షేపం చేశాను. ఈసారి వస్తే వారికి ఏం చెప్పాలో, నిన్ను ఎలా కాపాడుకోగలను, పాలుపోక దుఃఖిస్తున్నాను అని చెప్పింది ఆ తల్లి. దానికి ఆయన, అమ్మా విచారించకు, నాకు మామయ్యను తోడిస్తే కాశీకి వెళ్ళి వస్తాను. మృత్యుంజయుని దర్శనం వల్ల చిరంజీవినై వర్ధిల్లగలవాడను అని ఆమెకి ధైర్యం చెప్పాడు. ఇంట ఒక తులసి మొక్కను పాతి, అమ్మా దీని బాగోగులే నా యోగక్షేమాలు అని చెప్పి మేనమామతో కాశీకి బయలుదేరాడు. మార్గమధ్యంలో ఒక రాజుగారి పూల తోటలో విశ్రాంతికై ఆగాడు. ఆ తోటలో పూలు కోసుకుంటున్న రాజకుమార్తె ఆమె చెలికెత్తలు రాజభవనానికి వెళ్ళిపోతూ ఉండగా వారిలో వారికి కలహము కలిగి ఒకరినొకరు ముండా అని తిట్టుకోసాగారు. చెల్లులారా, నాకీ రాత్రి పెళ్లి కాబోతోంది. మా తల్లిగారు నాకు శ్రావణ మంగళవారం నోము వాయనమియ్యబోతున్నది. నన్ను ముండా అని తిట్టవద్దు అని ఆ రాకుమార్తె చేతన ఉన్న పువ్వుల్ని నేలపై పడవేసి అంతఃపురానికి వెళ్ళిపోయింది.
ఆమె పారవేసిన పువ్వులు పైకి ఎగసి చెట్టు కొమ్మలకి అంటుకుపోయినవి. అది చూచిన బ్రాహ్మణపుత్రుడు ఆమె మాహత్యమునకు ఆశ్చర్యపడి ఆమె భార్య అయిన బాగుండును అని లోలోపల అనుకొనెను. అది చూసిన మేనమామ రాకుమార్తెపై మేనల్లుడునకు కాంక్ష కలిగెనని గమనించి యాత్రకు పోవు వారికి కాంతాకనం కనకముల కాంక్ష తగదు అని మందలించాడు. రాకుమార్తె వివాహం వేళ సమీపించినా పెళ్లివారు రావడం జరగలేదు. పెళ్లి కుమారునకు ఆరోగ్యం బాగుండనందున వివాహమునకు తరలి రాలేకున్నామని ఒక వర్తమానమును పంపించారు వాళ్ళు. వివాహ సన్నాహములను ఘనముగా చేసుకున్న మహారాజు ఈ అవాంతరమును ఎంతగానో కలత చెంది అనుకున్న ముహూర్తానికి కుమార్తె పెళ్లి చెయ్యకపోవడం పరువు తక్కువగా నిర్ణయించుకుని ఎరువు పెళ్లి కొడుకుగా వచ్చుటకు అంగీకరించిన వారితో వివాహం జరిపించతలచి తోటలోని విప్రకుమారుణ్ణి చూసి మేనమామని ఒప్పించి ఎరువు పెళ్లి కొడుగ్గా ఆ విప్రబాలకునితో ఆ రాకుమార్తె వివాహం చేశారు. ఆనాటి రాత్రి రాకుమార్తె అతనికి ఫలహారములు పెట్టగా అతని వేలి ఉంగరము జారిపడింది. దానిని తీసి వేలికి తొడుగుకొని జాగ్రత్త పర్చి నిద్రించింది రాకుమార్తె. ఆ నిద్రలో ఆమెకి జగన్మాత సాక్షాత్కరించి, కుమారి, నీ భర్తకు ప్రాణగండమున్నది. ఒక పాము కాటువేయగా వచ్చును. కాటువేయగా వచ్చుచున్న ఆ పామును శ్రావణ మంగళవారము వాయనముగా నీ తల్లి నీకిచ్చిన కుండయందు పట్టి వాసిన కట్టు, నీకు అపాయము తప్పుతుంది అని హెచ్చరించింది. ఆ మాటలకు రాకుమారి మెలకువ తెచ్చుకుని పామును వాయనపు కుండయందు పట్టుటకు అటకపై కల కుండను బ్రాహ్మణ బాలుని తొడలపై నిలచి అందుకుని పామును పట్టి వాసన కట్టి దానిని తమ పాన్పు దిగువన ఉంచింది. తెల్లవారుజామున బ్రాహ్మణ బాలుణ్ణి మేనమామ మేల్కొలిపి కాశీకి తీసుకుని వెళ్ళిపోయాడు. అటుపై కొన్నాళ్లకు అసలు పెళ్లివారు రాగా వివాహ సన్నాహములకు మహారాజు పూనుకొనెను. అది తెలుసుకున్న రాజకుమారి అందుకు అంగీకరించలేదు. అది ఎరువు పెళ్లి కొడుకుతో చేసిన పెళ్లి లాంఛనం మాత్రమే, అది అసలు పెళ్లి కానేరదు అని వాదించాడు తండ్రి. ఎరువో బరువో తాళి కట్టిన అతడే నా భర్త అని పలికి తండ్రి చేయదలచిన వివాహమునకు అంగీకరించలేదు. అతణ్ణి కనుగొనడం కల్లా నిన్ను పెళ్లాడినవాడు ఫలానా అని నిదర్శనం చూపమన్నారు మహారాజు.
తండ్రి, ఒక సంవత్సరం కాలం అన్నదానం తాంబూల దానం చేసి నీకు నా భర్తను నిదర్శనగా చూపిస్తాను అన్నది రాకుమార్తె. ఆ మాట ప్రకారం అన్నదానం తాంబూల దానం చేస్తూ విప్రకుమారుని రాకకై నిరీక్షిస్తోంది. కాశీకి వెళ్ళిన విప్రకుమారుడు విశ్వేశ్వరుడు అన్నపూర్ణల దర్శనం చేసుకుని స్వగ్రామానికి తిరిగి వస్తూ రాకుమార్తె రాజ్యం మీదుగా వచ్చాడు. పూర్వంలాగా పూతోటలో దిగి రాకుమార్తె చేయు దానవ్రతం గురించి విని వెళ్ళి భోజనం చేశాడు. తాంబూలం అందుకుంటూ ఉండగా రాకుమార్తె అతని చేతిని పట్టుకుని ఇతడే నా భర్త అని పలికింది. అందుకు రుజువేమిటి అన్న తన తండ్రికి తన చేతిని గల ఉంగరాన్ని అతని వేలికి తొడిగి, ఇది ఆయన ఉంగరం, ఫలహారం చేస్తున్న వేళలో జారిపడితే జాగ్రత్త పరిచాను. ఆ రాత్రి ఈయనను కాటు వేయడానికి వస్తున్న సర్పాన్ని వాయనపు కుండలో పట్టి వాసిన కట్టాను. ఆ కుండను తీసుకోవడంలో అటక అందక మరి ఒక దారి లేక ఆయన తొడపై కాలు మోపి పైన గల కుండని అందుకున్నాను. ఆయన తొడపై గల పంచపై నిలిచిన పసుపు జాడలు చూపించింది. వాసిన కుండను తెచ్చి మూత విప్పి అందులో బంగారు పాముగా మారిన పాము అస్థిపంజరాన్ని చూపెట్టింది. పెద్దలు మహారాజు అందరూ అంగీకరించి అతని వెంట ఆమెను అత్తవారింటికి సాగనంపారు. అత్తవారింట రాకుమార్తె శ్రావణ మంగళవారంల నోము నోచుకున్నది. భర్తకు గండం తొలగి పూర్ణాయుష్షు కలిగింది. కుమారుని పట్ల దుఃఖంతో కుమిలిపోయి కళ్ళు కానక గుడ్డివారుగా ఉన్న బ్రాహ్మణ దంపతులకు రాకుమార్తె శ్రావణ మంగళవారం పిండి కుందుల దీపాలపై పట్టిన కాటుకను వాళ్ల కన్నులకు కొంత వ్రాసింది. వారికి చూపు కలిగింది. వారంతా ఆనందంతో కలకాలం సుఖంగా జీవించారు. శ్రావణ మంగళవారం మాహాత్మ్యాన్ని తెలుసుకున్న ఆ దేశ ప్రజలు నోమును నోచుకుని హాయిగా జీవితాలని గడుపుకున్నారు. ఇక ఉద్యాపన. ఈ నోమును ఐదు సంవత్సరాలు నోచుకుని తర్వాత ఉద్యాపన చెప్పాలి. మొదటి సంవత్సరం ఐదుగురు, రెండవ సంవత్సరం పది మంది, మూడవ సంవత్సరం పదిహేను మంది, నాలుగవ సంవత్సరం ఇరవై మంది, ఐదవ సంవత్సరం ఇరవై ఐదు మంది పేరంటాళ్లకు శనగలు వాయనమివ్వాలి. ఐదు ఒత్తుల పిండికుందుల జ్యోతులను వెలిగించి పిండికుందులను తానే ఆరగించాలి. దీపాల వత్తికి పట్టిన కాటుకను పేరంటాళ్ల కళ్లకు పెట్టుకొనుటకు అందించాలి. ఆఖరున పెండ్లి అయిన దినమున పెండ్లి కుమార్తెకి క్రొత్త కుండలో ముప్పై జోడుల అరిసెలు ఉంచి కొత్త రవికల గుడ్డను వాసిన కట్టి మట్టెలు మంగళసూత్రాలు ఉంచి అందించాలి.